మీరు శాండ్ షిఫ్ట్ చేసుకుని.
ఏం డ్యూటీ పెట్టారు? చేయాలి కదా మరి సచివాలయం ద్వారా. ఇప్పుడు పార్షియల్ వర్కింగ్ ఎందుకు పెట్టారు మరి? ఇంకా వర్క్లో ఫుల్ ప్రోగ్రామా?
అవును మేడం.
మీకు ఈ బిల్డింగ్ తొట్లు ఉంటే చాలు.
చెయ్యి మామూలుగా. అవును మేడం, అది కూడా డౌన్లో ఉంది మేడం. అక్కడ ఏమో చెత్త అవన్నీ తోలిచ్చాను మేడం, అక్కడే చేస్తున్నాం మేడం. కాకపోతే ఇప్పుడు
చేస్తాము అంటే చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవాలి. షెడ్ హైట్ లేపాల్సిన అవసరం లేకుండా ఏమైనా చేయగలుగుతామో చూసుకో. పార్షియల్లీ వర్కింగ్ 7 చూపించారు. జంగాల కన్నా గారి లొకేషనే వాళ్ళని చూస్తున్నాము. మక్తాపురం ఎవరు పంచాయత్ సెక్రటరీ ఎవరు చేస్తాం 100% రిపేరింగ్ అంటే నాకు ఈరోజు 7, 9 షెడ్లు నాకు ఫుల్గా ఫినిషింగ్లోకి రావాలి. తర్వాత మనకి ODF plus survey ఎంతవరకు వచ్చింది? ఎవరెవరు స్టేటస్ ఎలా ఉంది? మరి ఎందుకని దాన్ని ఇంకా నువ్వు పార్షియల్ వర్కింగ్లోనే పెట్టుకున్నావు? చేసి క్లీనింగ్ చేసుకొని దారి ఉందా పోవడానికి? ఎట్లా కట్టారు అక్కడ పోయి SWPC shed?
VR one కూడా వేసారు.
3 రోజులు వేస్తున్నారు మేడం అక్కడ.
వాళ్ళని రీచ్ దగ్గర వేసుకున్నారు, సెక్రటరీని ప్లస్ యాడ్ దగ్గర.
కావచ్చు ఎవరైనా కూడా ఏ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారి కంట్రోల్, కలెక్టర్ గారి కంట్రోల్లో శాండ్ సంబంధించి ఏ ఆదేశాలు వచ్చినా అందరూ ఫాలో కావాల్సిందే. మీరు ఎప్పుడెప్పుడు డ్యూటీలు ఇచ్చారో అవి చేసుకోండి.
మీరు మరిపాడు చేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు అనుకుంటా.
అవును.
సరే అమ్మా అయితే.
అందరికీ నమస్కారం అండి. మనకి నెల్లూరు జిల్లాలో 517 SWPC sheds అంతకుముందు గవర్నమెంట్లో కన్స్ట్రక్షన్ చేసి పూర్తిగా అబాండన్ స్టేజ్లో ఉన్నాయి. అంటే దాన్ని పూర్తిగా సరిగా మనకి క్లాప్ మిత్రాస్ జీతాలు ఇవ్వలేక, కొంత పంచాయతీలో గ్రాంట్స్ లేక, రకరకాల ఇబ్బందుల వల్ల పంచాయతీలు షెడ్స్ని మెయింటైన్ చేయలేక వదిలేశారు. ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఈ షెడ్స్ అన్నింటినీ కూడా రెనోవేట్ చేస్తూ అన్ని షెడ్స్లో వర్మీని అంటే వానపాములు వదిలి ఎరువుని తయారు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త అంతా కూడా ప్రతి ఇంటి నుంచి కలెక్ట్ చేసి ఈ తడి చెత్త నుంచి ఎరువుని తయారు చేసే కాన్సెప్ట్ అనేది ఈ ఎస్డబ్ల్యూపిసి అనేది. అయితే మన జిల్లాలో కలెక్టర్ గారు ఏంటంటే ఈ ఒక 1 వీక్లో అన్ని ఎస్డబ్ల్యూపిసిస్లో మనము ఎరువు తయారు చేసే విధంగా మొదలు పెట్టాలనేసి ఉద్దేశంతో రేపు కొన్ని పంచాయతీల్లో సార్ విజిట్ చేస్తున్నారు కలెక్టర్ గారు. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అక్టోబర్ 2 నాటికి మనం అన్ని ఎస్డబ్ల్యూపీసీలు ఫంక్షనింగ్లోకి, ఫుల్లీ ఫంక్షన్లోకి తీసుకురావాలి. అంటే ఎస్డబ్ల్యూపీసీ ఫంక్షన్లోకి రావాలి అంటే ముందు అక్కడ కరెంట్ ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, వాచ్మెన్ ఉండాలి. గ్రామ పంచాయతీలో క్లాప్ మిత్ర అంటే ఈ గ్రీన్ అంబాసిడర్స్ అంటాం మనం, రోజు చెత్త తీసుకొచ్చే వాళ్ళు ఉండాలి, వాళ్ళకి ట్రై సైకిల్స్ ఉండాలి, ట్రాక్టర్ ఉండాలి. అలాగే ఎస్డబ్ల్యూపీసీ షెడ్లో ఈ తొట్లన్నీ కూడా క్లీన్గా ఉండాలి. ఎస్డబ్ల్యూపీసీ షెడ్లో చెత్త తీసుకొస్తే దాన్ని పోసుకోవడానికి నాడ పిట్స్ అంటారు, ఆ నాడ పిట్స్ అన్నీ ఉండాలి. సో ఇవన్నీ పారామీటర్స్ అన్నీ కూడా మేము అన్నీ చెక్ చేసుకుంటూ అన్నీ సిద్ధం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. కొంచెం యుద్ధ ప్రాతిపదికన ఈ షెడ్స్ని కూడా జిల్లాలో త్వరగా స్టార్ట్ చేయాలనేసి అందరితో స్పెషల్గా మేము వీసీలు, టీసీలు తీసుకొని కూడా రివ్యూ చేస్తున్నాము. సో నెక్స్ట్ మనకి సెప్టెంబర్ 14th నుంచి స్వచ్ఛతా హీ సేవ అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ అవుతుంది. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఎవ్రీ ఇయర్ మనం లాస్ట్ 10 ఇయర్స్గా చేసుకుంటున్నాం స్వచ్ఛతా హీ సేవ. సో 10th anniversary లాగా గాంధీ జయంతి రోజుకి మనకి అది 14 డేస్, ఒక ఫోర్ట్ నైట్ లాగా 15 డేస్ కార్యక్రమం. సో దాంట్లో భాగంగా అన్ని షెడ్స్ కూడా మన జిల్లాలో కంప్లీట్ చేసుకొని అక్టోబర్ 2 నాటికి ఈ 517 షెడ్స్ని మేము ఫుల్ షేప్లోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తున్నామండి. Thank you.
ఈ వైరల్ ఫీవర్.
మనందరికీ తెలిసిన విషయమే, మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక 6 జిల్లాలు వరదల వల్ల బాగా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలంతా కూడా. శానిటేషన్ అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఆ జిల్లాల్లో. కాబట్టి మన డైరెక్టర్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు మన జిల్లా నుంచి కూడా ఒక 60 టీమ్స్ని మనం విజయవాడకు పంపించామండి. ఒక్కొక్క టీంలో 6 మంది దాకా ఉన్నారు. సో 360 మంది ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి విజయవాడకి వెళ్ళున్నారు. విజయవాడలోని అన్ని పరిసరాలు, సిటీలో ఉన్న ప్రాంతాలు, కొన్ని గ్రామాల్లోని నీళ్ళు నిలబడిన దగ్గర, డ్రైనేజ్ పూడిపోయిన దగ్గర అంతా క్లీనింగ్ మన వాళ్ళు చేస్తున్నారు. అలాగా రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా ఈ 6 జిల్లాలకి పంపించడం జరిగింది. అలాగే ఇప్పుడు మన జిల్లాలో కూడా ఒక వారం నుంచి వర్షాలు పడుతున్నాయి. సో ఈ వర్షాల కారణంగా చాలా దగ్గరలో నీళ్ళు నిలబడతాయి. అట్లాగే దోమలు లార్వా బ్రీడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని దగ్గర డ్రైనేజెస్ అంతా కూడా నిండిపోవడము ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి గ్రామాల్లో కూడా పారిశుద్ధ్యాన్ని బాగా చేసుకోవడానికి స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రతిరోజు కూడా మేము PR1 app అని ఒక మొబైల్ యాప్ ఉంది, దాని ద్వారా రివ్యూ చేస్తున్నాము. ప్రతి ఊర్లో కూడా లార్వా బ్రీడ్ అవ్వకుండా, దోమలు ఎక్కువ అవ్వకుండా మనము ఆ చర్యలు తీసుకోవడమే కాకుండా ఫాగింగ్ కూడా చేయమని చెప్తున్నాము. అయితే జిల్లాలో ఫాగింగ్ మిషన్స్ కొంత రిపేర్లు ఉన్నాయి, అవన్నీ కూడా రిపేర్ చేయించుకొని మండలానికి 1-2 దగ్గరలో ఉన్నా కూడా దాన్నే రొటేషన్ బేసిస్ మీద అన్ని పంచాయతీలు పంపించి ఫాగింగ్ చేయమని చెప్పి చెప్తున్నాము. సో ఇది శానిటేషన్ మీద మేము తీసుకున్న చర్యలు. అలాగే మనకి స్ట్రీట్ లైట్స్ సంబంధించి లాస్ట్ టైం మనకి ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా గవర్నమెంట్ ఒక కంపెనీ ద్వారా మనకి లైట్స్ అనేవి అరేంజ్ చేశారు, స్ట్రీట్ లైట్స్. ఈ లైట్స్ మీద ఇంకా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. క్లారిటీ వచ్చిన తర్వాత కొత్తగా ఎక్కడెక్కడ లైట్స్ పోయినాయో సర్వీసింగ్, మెయింటెనెన్స్, లైట్స్ అన్నీ కూడా అదే ఏజెన్సీ వాళ్ళు మళ్ళీ రాబోతున్నారు. ప్రస్తుతానికైతే మనం ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎలక్ట్రీషియన్ పెట్టి లైట్స్ రిపేర్స్ అన్ని కూడా చేపిస్తున్నాము. అలాగే ఎమర్జెన్సీ చోట విద్యుత్ దీపాలు వేరేవి మామూలుగా ఎల్ఈడి లైట్స్ కాకుండా మామూలు టెంపరీ బల్బ్స్ పెట్టి అరేంజ్ చేసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి.